మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news ముఖ్యాంశాలకు వచ్చేసరికి కోల్బెల్ట్ ఏరియా రామగుండం పారిశ్రామిక అభివృద్ధికి నీటి వనరులకు సంబంధించి రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభించినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. దానికి సంబంధించి రామగుండం ఎత్తిపోతల ప్రారంభం. రామగుండానికి సంబంధించి పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాల ఆయకట్టుకు సంబంధించి సాగు తాగునీరు అందించే విధంగా రూపకల్పన చేసినటువంటి రామగుండం ఎత్తిపోతల పథకం అక్కడి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, అదేవిధంగా మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు ఆ రామగుండం ఎత్తిపోతల పథకంతో పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాల ఆయకట్టుకు నీరు అందుతుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఆదివారం పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలో ఎత్తిపోతల పథకాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుతో పెద్దపల్లి మంత్రిలో ఒక్క నీ ఒక్క ఎకరాకు కూడా నీరు అందలేదని విమర్శించారు. రామగుండం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పారు. ఏపీలో నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలోని బనకచర్ల ప్రాజెక్టుకు అడుగులు పడ్డాయని తెలిపారు. లక్ష కోట్లతో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాంతంతో ఈ ప్రాంతానికి సంబంధించి వారి జేబులు నింపుకోవడానికి సరిపోయిందన్నారు. రాష్ట్రంలో ఎనభై నాలుగు శాతం మంది పేద ప్రజలున్న సన్న బియ్యం అందజేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు ఆ తదితరులు పాల్గొనడం జరిగింది. ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించి నిర్మించ తలపెట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల వారి జేబులు మాత్రమే నింపుకోవడం జరిగింది. కానీ ఇక్కడి ప్రాంత ప్రజానికానికి కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఒక్క ఎకరా కూడా నీరు అందలేదు. కానీ రామగుండం పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించి రామగుండం ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణకు సంబంధించి మంత్రులు నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఇకపోతే ఓకే ఓకే రెండో అంశానికి ఇంతకుముందే మనం చెప్పుకున్నాం బనకచర్ల పాపం ఆనాటి బీఆర్ఎస్ పార్టీ అని. దానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఏపీ కుట్రలను అడ్డుకుంటాం, చుక్క నీటిని వదులుకునే ప్రసక్తి లేదు, మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. ఖమ్మం జిల్లాలో deputy C M Bhatti Vikramarka. Farm house లో కాళేశ్వరం ప్రకంపనలు, ఏం చేద్దాం, ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి, అదే ట్యాగ్ లైన్ తో నడుస్తా ఉంది. కమిషన్ నివేదికపై కీలక నేతలతో కేసీఆర్ డిస్కషన్, కేటీఆర్, హరీష్, జగదీష్ రెడ్డితో పాటు మరికొందరు హాజరు. లీగల్ గా ఎలా ముందుకెళ్లాలనే దానిపై చర్చ. బీసీ సమావేశం, ఎమ్మెల్సీ కవిత అంశం పైన.
ఓవైపు ఫోన్ ట్యాపింగ్, మరోవైపు కాళేశ్వరం, ఈ రెండితో సమానంగా కవితాంశం కూడా బీఆర్ఎస్ పార్టీకి తలనొప్పిగా వచ్చింది. కాళేశ్వరం నివేదిక విషయంపై గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో నిత్యం చర్చిస్తున్నారు. కీలక నేతలు పిలిపించుకుని నివేదికలో ఏముంది, ఏం చేద్దాం, ఎలా ముందుకెళ్దాం అనే విషయంపై చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా కేటీఆర్, హరీష్, జగదీష్ రెడ్డితో మరికొందరు నేతలతో ఆదివారం ఆయన సమావేశమయ్యారు. ఇందులో ప్రధానంగా కాళేశ్వరం నివేదికపైన చర్చ జరిగినట్టు సమాచారం. మరోవైపు ఈ నెల ఎనిమిదిన కరీంనగర్లో నిర్వహించే బీసీ సమావేశంతో పాటు కవిత వ్యాఖ్యల విషయం చర్చకు వచ్చినట్టు టాక్. ఈ నెల ఎనిమిదిన బీసీ సమావేశం దేనికి పెడతారా బాబు? మీరు రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకు ఇస్తారా? ఇస్తే పెట్టండి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మీరు కట్టుబడి ఉన్నారా? అటువంటిప్పుడు ముప్పై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై ఏడు శాతానికి ఎందుకు కుదించింది? ఇదంతా ఫామ్ హౌస్ రాజకీయాలు. బాగా ఉండి మేమే ప్రపంచం అనుకునే పద్ధతిలా కేసీఆర్ అనుకో నడుస్తా ఉన్నట్టున్నది. కమాన్పూర్, రామగిరి, ముత్తారం మండలాలకు సంబంధించి మార్కెట్ కమిటీ చైర్మన్ గా వైనాల రాజు మనకు అవకాశం కల్పించడంతో జరిగినటువంటి ఆ కృతజ్ఞత ఆ సన్మాన సభా కార్యక్రమానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు డౌన్లోడ్ కానీ నిన్న గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఆశీస్సులతో పాటు వారు హాజరై ప్రత్యేకంగా మంథని అదేవిధంగా కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్లకు సంబంధించి సన్మాన కార్యక్రమాన్ని చేయడంతో పాటుగా వారికి పలువురు సూచనలు చేయడం జరిగింది. కమాన్పూర్ మార్కెట్ కమిటీ అభివృద్ధికి సంబంధించి రాబోయే మూడు రోజుల్లో వంద రోజుల ప్రణాళికలో ఆ ఒక నిర్దిష్టమైన ప్రదేశాన్ని ఆ గవర్నమెంట్ నుంచి సాధించే కార్యక్రమం చేస్తామని, అదేవిధంగా కమాన్పూర్ మార్కెట్ యార్డ్ను ఆ ఒక గొప్ప మార్కెట్ యార్డ్ గా తీర్చిదిద్దుతామని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. దానికి సంబంధించిన విజువల్స్ మనకు కనిపిస్తా ఉన్నవి. ఆ నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త, కష్టపడిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ద్వారా అదేవిధంగా నామినేటెడ్ పదవుల ద్వారా ప్రతి కార్యకర్తను కాపాడుకుంటామని చెప్పడం జరిగింది. స్వర్గీయ శ్రీపాదరావు గారికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారికి ఏఎంసీ చైర్మన్ గా ఆ మనము ఆ పెద్దలు శ్రీపాదరావు గారి జ్ఞాపకం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ ప్రజానాయకుడు దుద్దిళ్ళ శ్రీపాదరావు అని ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. ఆ దానికి సంబంధించి ఓకే. ఇకపోతే
మూడోది.
ఆంధ్రప్రభకు సంబంధించి నిన్నటి ఇష్యూకు సంబంధించి మనము ఆ ప్రత్యేక కథనం రావడం జరిగింది. దానికి సంబంధించి రామగిరి జిల్లాను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తాం. శాంతికి మరో పేరుగా మంత్రి నియోజకవర్గం ఉండాలి. అశాంతి కలిగిస్తే పుట్ట గతులు లేకుండా చేస్తాం. కష్టపడ్డ వారికి పార్టీలో పదవులు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీటి వాటాను వినియోగించుకునేలా ప్రాజెక్టుల నిర్మాణం చేస్తాం. బనకచర్ల ప్రాజెక్టును అన్ని దశల్లో అడ్డుకుంటాం. తుమ్మడేటి ఇచ్చంపల్లి వద్ద బ్యారేజీ నిర్మాణం చేస్తాం. రికార్డు స్థాయిలో రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేశాం. రామగుండంలో ప్రత్యేక పారిశ్రామిక వార్డుకు ఏర్పాటు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి రామగిరి జిల్లాను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. మంత్రి నియోజకవర్గంలో శాంతియుత నియోజకవర్గంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తుందని, ఎవరైనా అశాంతికి గురి చేస్తే వారికి పుట్ట గతులు లేకుండా చేస్తామని ఆ చెప్పడం జరిగింది. ఆ శనివారం రాత్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ అభినందన సభ market committee chairman Vainala Raju అధ్యక్షతన జరిగింది. ఈ సభలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ చట్టం ఎవరి చుట్టం కాదు, ఆ ఎవరి పని వారు చేసుకోబోతుందని, ఎవరైనా గ్రామాల్లో అలజడి సృష్టిస్తే పోలీసులు వారిని క్షమించారన్నారు. కష్టపడ్డ వారికి కాంగ్రెస్ లో పదవులు ఉంటాయని ఇందుకు నిదర్శనమే కమిటీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా వైనాల రాజు, వైస్ చైర్మన్ గా మధ్యల రాజయ్య కమిటీ నియామకం అన్నారు. త్వరలోనే శ్రీ ఆదివారం స్వామి పాలక మండలిని ప్రకటిస్తామన్నారు. కమాన్పూర్ నుండి పెంచికల్పేట వరకు త్వరలో ఆ మండలవాగు బ్రిడ్జి పనులు నాలుగు కోట్ల రూపాయలు కేటాయించమన్నారు. త్వరలో పనులు ప్రారంభమవుతున్నాయని చెప్పారు. రామగిరి కిల్లాను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దామని, దీనికి గాను కేంద్రం నుండి నిధులు కూడా తెప్పించడం జరుగుతుందని, అది దివ్య ఔషధాల మొక్కలకు నిలయంగా మారిందని, మార్కెట్ కమిటీ పరిధిలో అధునాతనమైన మార్కెట్ యార్డ్తో పాటు మార్కెట్ భవనాన్ని త్వరలోనే నిర్మాణానికి శ్రీకారం చుడతామన్నారు. గ్రంథాలయ భవనాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి కమాన్పూర్ మండలంలో గుండారం రిజర్వాయర్లో టూ టీఎంసీ ఎల్లంపల్లి నుండి ఎత్తిపోతల పథకం ప్రారంభం చేశామని, ప్రస్తుతం దాన్ని పెంచే యోచనలో మంత్రివర్గ సహచరులతో ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి మాట్లాడడం జరిగిందని చెప్తా ఉన్నారు.
అనంతరం market committee chairman Vainala Raju సహా పాలక వర్గాన్ని మంత్రి అభినందించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా శ్రేణులు పాల్గొనడం జరిగింది. ఎట్లనా క్లోజ్
డైరెక్ట్ బ్రౌజర్
ఎట్లా
చిన్న పెయింట్.
దీంతో పాటు కమాన్పూర్ మండలానికి సంబంధించి రజక సోదరులంతా ఏదైతే కమాన్పూర్ మార్కెట్ చైర్మన్ గా రజక బిడ్డకు అవకాశం కల్పించడం వల్ల రజక బిడ్డను చైర్మన్ చేయడం మా అదృష్టం. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఆ అభినందనలు తెలిపారు. రజక బిడ్డ వైనాల రాజు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వ్యవసాయ కమిటీ చైర్మన్ గా నియమించడం మా రజక కులస్తుల అదృష్టమని రజక సంఘం నాయకులు జంగపల్లి కనకయ్య, జంగపల్లి వెంకటేశ్వర, జంగపల్లి ఎల్లయ్యలు అన్నారు. జూలపల్లి గ్రామానికి చెందిన Vainala Raju Kamanpur market committee chairman గా నియమితులై పదవి బాధ్యతలు స్వీకరించగా మడేలయ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులు మాట్లాడుతూ తమ కులాలను చిన్న చూపు చూస్తున్న వారికి ఇది చెంపపేట అన్నారు. మా కులాలను ఆదరించి చైర్మన్ పదవి అప్పగించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మంత్రి శ్రీధర్ బాబుకు రజక సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జంగపల్లి లక్ష్మణ్, జంగపల్లి పెద్దశీను, జంగపల్లి చిన్నశీను, అజయ్, నర్సయ్య, రవి, ఎల్లయ్య, అజయ్, శ్రీనివాస్, శ్రీను, తిరుపతి, అనిల్, సతీష్, తిరుపతి, అనిల్, రాజయ్య, కంది వెంకటేశ్వర, తోటపల్లి కుమరయ్య, నరేష్, రేగుళ్ళ చందు, వెంకటేశ్వరు పాల్గొనడం జరిగింది. వివేక్ ఇకపోతే నేటి నుంచి కవిత బీసీ దీక్ష ఒక్కరోజు మాత్రమే. క్లోజ్.